సరైన లైఫ్ పార్ట్నర్ను ఇలా సెలెక్ట్ చేసుకోండి. ప్రాణంగా ప్రేమిస్తారు, జీవితాంతం తోడుంటారు. numerology అనేది అంకెలు, సంఖ్యల ఆధారంగా వ్యక్తులకు ఎదురయ్యే పరిస్థితులను విశ్లేషిస్తుంది. పుట్టిన తేదీ ప్రకారం ఒక వ్యక్తి స్వభావాన్ని అంచనా వేసి వారికి జీవిత భాగస్వామిగా ఎవరు సెట్ అవుతారనేది కూడా సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. పుట్టిన తేదీ, పేరులోని అంకెల ప్రకారం వ్యక్తుల బలాలు, బలహీనతలు, వారి జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చు. ఎవరు సరైన లైఫ్ పార్ట్నర్ అవుతారో కూడా తెలుసుకోవచ్చు. ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్లోని అన్ని సంఖ్యలను సింగిల్ డిజిట్ వచ్చే వరకు యాడ్ చేస్తే వచ్చేదే లైఫ్ పాత్ నంబర్. కొన్ని లైఫ్ పాత్ నంబర్స్ కాంబినేషన్ మాత్రమే బెస్ట్గా చెబుతారు. మీకు ఎవరు సెట్ అవుతారో తెలుసుకోండి. లైఫ్ పాత్ నంబర్ ఒకటి. లైఫ్ పాత్ నంబర్ ఒకటి ఉన్న వ్యక్తులు స్వతంత్రులు, సహజ నాయకులు. వీరు గొప్పవాళ్లు అవ్వాలనుకుంటారు. పార్ట్నర్ వీరి స్వేచ్ఛను గౌరవిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. పార్ట్నర్ విజయం సాధించాలని ప్రోత్సహిస్తూ మద్దతు ఇస్తే ఇంకా సంతోషపడతారు. నంబర్ ఒకటికి అనుకూలమైన లైఫ్ పాత్ నంబర్స్ మూడు, ఐదు, ఆరు. నంబర్ రెండు. లైఫ్ పాత్ నంబర్ రెండు ఉన్న వ్యక్తులు చాలా కోఆపరేటివ్ గా ఉంటారు. దయగలవారు, శాంతంగా ఉంటారు. రిలేషన్షిప్స్ లో ఎమోషనల్ కనెక్షన్, ప్రశాంతతను కోరుకుంటారు. వీరికి నాలుగు, ఆరు, ఎనిమిది నంబర్స్ గల వ్యక్తులు లైఫ్ పార్ట్నర్ గా సూట్ అవుతారు. నంబర్ మూడు. వీరు స్పష్టంగా మాట్లాడతారు, అందరితో కలిసిపోతారు. వీరికి చాలా క్రియేటివిటీ ఉంటుంది. యాక్టివ్ రిలేషన్షిప్స్ లో బాగా వృద్ధి చెందుతారు. వారి ప్రత్యేకతను, జీవితం పట్ల ఆసక్తిని అభినందించే పార్ట్నర్తో వీరు బాగా రాణిస్తారు. ఒకటి, ఐదు, ఏడు నంబర్స్ వీరికి అనుకూలంగా ఉంటాయి. నంబర్ నాలుగు. వీరు నమ్మదగినవారు, బాధ్యతాయుతమైనవారు. స్థిరత్వం, నమ్మకానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. పార్ట్నర్ కూడా తమలాగే ఉండాలని కోరుకుంటారు. రెండు, ఏడు, ఎనిమిది నంబర్స్ వారికి బాగా సింక్ అవుతాయి. నంబర్ ఐదు. లైఫ్ పాత్ నంబర్ ఐదు ఉన్న వ్యక్తులు చురుకైన వారు, ధైర్యవంతులు. వీరు స్వేచ్ఛను కోరుకుంటారు, మార్పుకు అనుగుణంగా ఉంటారు. తమ యాక్టివ్ లైఫ్ స్టైల్తో అడ్జస్ట్ అయ్యేవారు. తమలాగే యాక్టివ్ లైఫ్ స్టైల్ లీడ్ చేసేవారు వైఫ్ లేదా హస్బెండ్గా రావాలని వీరు కోరుకుంటారు. ఒకటి, మూడు, ఏడు లైఫ్ పాత్ నంబర్స్ వారికి బెస్ట్ కాంబినేషన్. నంబర్ ఆరు. వీరు చాలా రెస్పాన్సిబుల్ గా ఉంటారు, దయగలవారు, ఫ్యామిలీకి బాగా ఇంపార్టెన్స్ ఇస్తారు. మ్యూచువల్ కేర్ ఉన్న రిలేషన్షిప్స్ లో ఎదగగలుగుతారు.
వీరికి ఒకటి, రెండు, తొమ్మిది లైఫ్ పాత్ నంబర్స్ అనుకూలంగా ఉంటాయి. నంబర్ ఏడు, వీరు ఆలోచనాత్మకంగా, ఆధ్యాత్మికంగా ఉంటారు. వీరిలో అనలిటికల్ స్కిల్స్ కూడా ఎక్కువే. మేధోపరమైన ఆధ్యాత్మిక చర్చలకు బాగా వాల్యూ ఇస్తారు. తమ మిస్టరీ నేచర్, క్యూరియాసిటీ మైండ్ను అభినందించే పార్ట్నర్ కావాలని వీరు కోరుకుంటారు. వీళ్లకు నాలుగు, ఐదు లైఫ్ పాత్ నంబర్స్ వారికి అనుకూలంగా ఉంటాయి. నంబర్ ఎనిమిది, వీరు ధైర్యవంతులు, స్పష్టంగా మాట్లాడేవారు, లక్ష్యాలను దృష్టిలో ఉంచుకునే వ్యక్తులు. విజయం ద్వారా ఇన్స్పైర్ అవుతారు. సంబంధంలో బ్యాలెన్స్ ఎనర్జీని కొనసాగించగల, తమ లక్ష్యాలను గౌరవించే వైఫ్ హస్బెండ్స్ ను కోరుకుంటారు. రెండు, నాలుగు, ఆరు నంబర్స్ వారికి అనుకూలంగా ఉంటాయి. నంబర్ తొమ్మిది, వీరు దయగలవారు, చాలా రొమాంటిక్ గా ఉంటారు. ఇతరులకు సహాయం చేస్తారు. ప్రపంచాన్ని మెరుగైన ప్రదేశంగా మార్చాలని తపన పడతారు. తమ దృష్టిని హ్యూమన్ వాల్యూస్ కి గౌరవమిచ్చే పార్ట్నర్తో డీప్ రిలేషన్షిప్ పెట్టుకోగలరు. ఆరు, ఏడు నంబర్స్ వారికి అనుకూలంగా ఉంటాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.